ఇంటర్నేషనల్ యోగా డేకి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని క్వశ్చన్స్ మీరు తెలుసుకోవాలనేదే నా ఇంటెన్షను. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారని వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇంటర్నేషనల్ యోగా డే ఎప్పుడు జరుపుకుంటారు? జూన్ 20, జూన్ 21, జూన్ 22, జూన్ 23. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి జూన్ 21. రెండవ ప్రశ్న, మొదటి యోగా డే ఏ సంవత్సరంలో జరిపారు? 2013, 2014, 2015, 2016. ఇక్కడ 2015 is the right answer. మరో ప్రశ్న, యునైటెడ్ నేషన్స్లో యోగా డేని ఎవరు ప్రతిపాదించారు? Ban Ki Moon, Narendra Modi, Ramnath Kovind, Rishi Sunak. ఇక్కడ Narendra Modi is the right answer. 2025 Yoga day theme ఏమిటి? Yoga for peace, yoga for one earth and one health, yoga for mind, yoga for youth. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి yoga for one earth one health. 2025లో యోగా డే ఎన్ని సంవత్సరాలు నిండుతుంది? 9, 10, 11, 12. 11 సంవత్సరాలు రైట్ ఆన్సర్. 2025లో యోగా డేకు ఏ భారతీయ నగరం ఆతిథ్యం ఇచ్చింది? ఢిల్లీ, విశాఖపట్నం, హైదరాబాద్, లక్నో. ఇక్కడ విశాఖపట్నం అనేది రైట్ ఆన్సర్. జూన్ 21ను యోగా డేగా ఎందుకు ఎంపిక చేశారు? Winter solstice, equinox, longest day of earth, longest day of earth, PM's Modi birthday. Longest day of earth right answer. Yoga డేను United నేషన్స్లో మద్దతు తెలిపిన దేశాల సంఖ్య ఎంత? 100, 150, 177, 200. 177 right answer. Yoga డేను ఏ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది? Health ministry, education ministry, AYUSH ministry, sports ministry. AYUSH ministry right answer. 2025లో ఏ సామూహిక యోగా కార్యక్రమం జరిగింది? యోగా సంగమ, యోగా యాత్ర, యోగా సేవ, యోగా పర్వ. యోగా సంగమ రైట్ ఆన్సర్. ఏ రాష్ట్రం ఆరోగ్య కేంద్రాల్లో యోగా తప్పనిసరి చేసింది? Telangana, Uttar Pradesh, Gujarat, Tamil Nadu. Uttar Pradesh right answer. ఆంధ్రప్రదేశ్లో ఏ నినాదం ప్రచారం చేసిరు? Har Ghar yoga, yoga with Modi, youth for yoga, yoga revolution. Har Ghar yoga right answer. మొదటి యోగి అని ఎవరిని భావిస్తారు? విష్ణు, కృష్ణ, శివ, హనుమాన్. శివుడిని.
యోగా తత్వంలో ఎన్ని కోశాలుంటాయి? 2, 3, 4, 5. 5 is the right answer. 2015 yoga డేలో ఎన్ని ఆసనాలు చేశారు? 21, 25, 30, 12. 21 right answer. 2025లో మోడీ యోగాను ఏ దృక్పథంగా పేర్కొన్నారు? Yoga 2.0, humanity 2.0, Yoga India, yoga for all. Humanity 2.0 is the right answer. Yoga శిక్షణను ఏ సంస్థ నిర్వహిస్తుంది? ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి ఎండిఎన్ఐవై. ఎండిఎన్ఐవై అంటే Morarji Desai National Institute for Yoga handle national level training. 2025లో దేశవ్యాప్తంగా పాల్గొన్న వారి సంఖ్య ఎంత? 20 లక్షలు, 50 లక్షలు, 2 కోట్ల కంటే పైన, 10 కోట్లు. 2 కోట్ల కంటే పైన రైట్ ఆన్సర్. యోగాను ప్రపంచవ్యాప్తంగా మద్దతు ఇచ్చే సంస్థ ఏది? UNO, UNESCO, WHO, IMF. UNO is the right answer. Yoga జీవనంలో ఏ అంశాన్ని మెరుగుపరుస్తుంది? Wealth, physical and mental health, politics, social media. Physical and mental health is the right answer. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.